అందరికీ నమస్కారం అండి. ఇది పోరంకిలో ఒక విల్లా ప్రాజెక్ట్ అండి. ఇదిగోండి main road, Poranki Salipeta main road అండి. ఇది మెయిన్ రోడ్డు. ఇది 60 ఫీట్ రోడ్డు మాస్టర్ ప్లాన్లో కరెక్ట్గా కిలోమీటర్న్నర ఉంటుందండి నేషనల్ హైవే నుండి కేవలం. ఇదిగోండి ప్రాజెక్ట్ మీకు చూపిస్తున్నాను. ఇక వర్క్ జరుగుతున్నాయండి ప్రాజెక్ట్లో. ఇదిగోండి బుకింగ్స్ జరుగుతున్నాయండి. 200 గజాల విల్లా వచ్చి 1,50,00,000 చెప్తున్నారు స్టార్టింగ్లో, కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్ ఉంటుందండి. దయచేసి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే దీంట్లో కొన్ని ఓపెన్ సైట్లు కూడా ఒకటో రెండో ఉండాలి. దయచేసి ఎవరిని కావాలంటే సంప్రదించండి. గజం 32,000 రూపాయలు మాత్రమే. 200 గజాలు 36-50 కొలతలతో ఉందండి. CRDA 40 feet road. ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా నామ్స్ ప్రకారం ఇస్తారండి. ఏపీ రేరా ఇది కూడా ఉంది. దయచేసి ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. విల్లా ఇది పోరంకి ఒక మినీ కూకట్పల్లి అనే పేరు ఉందండి. అంతా మంచి ఎంప్లాయీస్, రిచ్ పీపుల్ ఉంటారు. వాటర్ బాగుంటుంది. అలాగే అన్ని సౌకర్యాలు, సూపర్ మార్కెట్లు, హాస్పిటల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అన్నీ కూడా ఉన్నాయి. దయచేసి మంచి ఇన్వెస్ట్మెంట్ అండి ఇది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మరిన్ని వివరాలకి కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, 9603108027. ఈ చుట్టుపక్కల కూడా మంచి మంచి ప్రాజెక్టులు వస్తున్నాయి త్వరలో.